దేవునిపై తిరుగుబాటు. సంఖ్యాకాండము 13వ అధ్యాయములో కనాను దేశము సరిహద్దున ఉన్న కాదేషు బర్నేయకు ఇశ్రాయేలీలు వచ్చారని మనము చదువుతాము. ఇది దేవుడు వారికి వాగ్దానము చేసిన దేశము. వారు ఐగుప్తును విడిచి ఇప్పటికీ 2 సంవత్సరములాయెను. ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 14వ వచనంలో దేవుడు వారిని వెళ్ళి ఆ దేశమును స్వతంత్రించుకోమని చెప్పారు. ఆ దేశమును చూడటానికి ఇశ్రాయేలీలు 12 మంది వేగుల వారిని పంపిరి. ఆ 12 మంది తిరిగి వచ్చి ఆ దేశము అద్భుతమైన దేశమని చెప్పారు. అయితే వారిలో 10 మంది అక్కడ పెద్ద పెద్ద ఆజానుబాహులున్నారు, మనము వారిని జయించలేమని చెప్పారు. కానీ వారిలో ఇద్దరు మాత్రమే, యెహోషువ, కాలేబులు ఆ ఆజానుబాహులను జయించడానికి ప్రభువు మనకు సహాయము చేస్తాడని సమాధానమిచ్చారు. కానీ ఆ 6 లక్షల మంది ఇశ్రాయేలీలు ఎక్కువ మంది చెప్పిన దాన్నే విన్నారు. మనము దీని నుండి ఏమి నేర్చుకుంటాము? మొట్టమొదటిగా అధిక సంఖ్యాకులు చెప్పిన దానిని అనుసరించడం ప్రమాదకరం. ఎందుకంటే అధిక సంఖ్యాకులు ఎప్పుడూ తప్పే. జీవమునకు పోవు దారి సంకుచితమైనది, దాన్ని కనుగొనువారు కొందరేనని యేసు చెప్పారు. అధిక సంఖ్యాకులు విశాలమైన దారిలో నాశనమునకు పోవుదురు. నీవు అధిక సంఖ్యాకులను వెంబడిస్తే నీవు ఖచ్చితముగా వారితో కూడా విశాల మార్గమున నాశనమునకు పోవుదువు. ఒక పెద్ద సంఘమును ఆత్మానుసారమైన సంఘమని ఎప్పుడూ ఊహించుకోవద్దు. యేసుని సంఘములో 11 మంది సభ్యులే ఉండిరి. 10 మంది నాయకులు ఒక మాట చెప్పి ఇద్దరు వేరొక మాట చెప్తే నీవు ఎవరి పక్షాన ఉంటావు? దేవుడు ఇక్కడ ఇద్దరి పక్షమున, అనగా యెహోషువ, కాలేబుల పక్షముగా ఉండెను. సాతాను మరియు అవిశ్వాసము మిగతా 10 మంది పక్షమున ఉండెను. కానీ ఇశ్రాయేలీలు మూర్ఖముగా అధిక సంఖ్యాకులనే వెంబడించారు. అందుచేతనే వారు తరువాత 38 సంవత్సరములు అరణ్యములో సంచరించవలసి వచ్చింది. దేవుడు ఎవరి పక్షమున ఉన్నాడో చూచే వివేకమును వారు కలిగి ఉండలేదు. దేవుడు ఒక్క వ్యక్తితో ఉన్నా కూడా వారే ఎంతో మంది కంటే గొప్పవారు. కనుక నేనెప్పుడు దేవునితో నిలబడాలనుకుంటున్నాను. మనము నిర్గమకాండము 32వ అధ్యాయంలో ఇశ్రాయేలీయులందరూ బంగారపు దూడను పూజిస్తున్నప్పుడు దేవుడు ఒక్క వ్యక్తి అయిన మోషే పక్షమున ఉండెను. కానీ ఆ గోత్రాలలో లేవి గోత్రము మాత్రమే దాన్ని చూడగలిగెను. ఇప్పుడు దేవుడు యెహోషువ, కాలేబుల పక్షమున ఉన్నాడని లేవి గోత్రము కూడా గుర్తించలేకపోయెను.
ఇదంతా కూడా మనకు ఈ రోజున పాఠాలు నేర్పిస్తుంది. క్రైస్తవ లోకము సాధారణముగా రాజీ పడటంతోనూ లోకానుసారతతోనూ నిండుకొని ఉన్నది. అక్కడక్కడ దేవుని వాక్యములో ఉన్న సత్యము కొరకు ఎటువంటి సర్దుబాటు లేకుండా నిలబడే కొందరిని దేవుడు లేవనెత్తుతాడు. నీకు వివేచన ఉంటే దేవుడు ఆ కొందరితో ఉన్నాడని గుర్తించి వారితో పాటు అధిక సంఖ్యాకులకు వ్యతిరేకముగా నిలబడతావు. వారితో పాటు వాగ్దాన దేశంలోనికి ప్రవేశిస్తావు. దేవుడు ఎవరితో ఉన్నాడో నీవెలా కనుగొంటావు? అతడు విశ్వాసముతో కూడిన మాటలు మాట్లాడుతాడు. యెహోషువ, కాలేబులు విశ్వాసము ద్వారా మనము జయించగలము అని చెప్పారు. కోపము, మోహము, అసూయ, సనుగుడు, ధనాశ అనే ఆజానుబాహులను మనము జయించగలము. మనము సాతానుని జయించగలము. మన పాదముల క్రింద దేవుడు సాతానును చితకత్రొక్కును అను మాటలు దేవుని పక్షమున ఉన్న వ్యక్తి మాట్లాడును. దేవుడు తన పక్షమున లేని వ్యక్తి మనము బైబిలును అక్షరానుసారముగా తీసుకోకూడదు. మనము మానవ మాతృలము. మన జీవితాంతము వరకు మనము ఓడిపోతాము. మీరు మానవ మన ప్రవృత్తిని అర్థము చేసుకోవాలి అని అంటాడు. యథార్థంగా చెప్పాలంటే నేను మానవ మన ప్రవృత్తిని లెక్క చేయను. నేను దేవుని వాక్యాన్ని నమ్ముతాను. అనేక మంది క్రైస్తవులు మానవ తర్కము వలన ఖచ్చితముగా ఆ ఇశ్రాయేలీయుల వలె తప్పిపోతారు. దేవుడు ఈ సత్యాలను తెలివైన వారి నుండి, జ్ఞానుల నుండి దాచిపెట్టి పసిపిల్లలకు వాటిని బయలుపరచెను. నీవు బైబిలును అధ్యయనము చేయడానికి నీ తెలివితేటలను, మానవ జ్ఞానాన్ని వాడితే నీవు తప్పిపోతావని ఖచ్చితంగా చెప్పగలను. నీకు కావలసింది పరిశుద్ధాత్మ యొక్క ప్రత్యక్షత. అందుకనే యేసు గమాలియేలు వంటి పండితులను అతని విద్యార్థులను కాక చేపలు పట్టువారిని తన శిష్యులుగా ఎంచుకున్నాడు. కానీ పౌలు ప్రత్యక్షత పొందగలిగే ముందు అతన్ని ప్రభువు 3 ఏళ్ల పాటు ఎడారిలోనికి తీసుకుని వెళ్ళి అతని గర్వాన్ని శూన్యము చేయవలసి వచ్చింది. ఆయన శక్తిని సందేహించిన ఆ ఇశ్రాయేలీయులపై దేవుడు ఎంతగా కోపపడినంటే ఆయన వారితో మరియు ఇశ్రాయేలీయులందరూ మోషే అహరోనులపైని సనుగుకొనిరి. కాగా వారి పితరులకు నేనిచ్చిన దేశమును వారు చూడనే చూడరు, నన్ను అలక్ష్యము చేసిన వారిలో ఎవరును దానిని చూడరు. సంఖ్యాకాండము 14వ అధ్యాయము 2-23 వచనములు. 10 సార్లు అనేది అతిశయోక్తి కాదు. వారు నిజముగా 10 సార్లు తిరుగుబాటు చేశారు. వారి 10 తిరుగుబాట్ల యొక్క పట్టిక ఈ క్రింది విధముగా ఉన్నది, గమనించండి. మొదటిగా ఎర్ర సముద్రము యొద్ద ఐగుప్తీయులు వారిని తరిమినప్పుడు. నిర్గమకాండము 14వ అధ్యాయము 11వ వచనము. రెండవదిగా మారా యొద్ద నీళ్లు చేదుగా ఉన్నప్పుడు. నిర్గమకాండము 15వ అధ్యాయము 24వ వచనము. మూడవదిగా సీను అరణ్యములో వారికి ఆహారము లేనప్పుడు. నిర్గమకాండము 16వ అధ్యాయము 2-3 వచనములు. నాలుగవదిగా వారు మన్నాను ఉదయము వరకు ఉంచినప్పుడు. నిర్గమకాండము 16వ అధ్యాయము 20వ వచనము. ఐదవదిగా వారు మన్నా కొరకు సబ్బాతు దినమున బయటకు వెళ్ళినప్పుడు. నిర్గమకాండము 16వ అధ్యాయము 27, 28 వచనములు. ఆరవదిగా రెఫీదీములో త్రాగడానికి నీరు లేనప్పుడు. నిర్గమకాండము 17వ అధ్యాయము. ఏడవదిగా వారు బంగారు దూడను పూజించినప్పుడు. నిర్గమకాండము 32వ అధ్యాయము. ఎనిమిదవదిగా వారు తబేరా యొద్ద సనిగినప్పుడు. సంఖ్యాకాండము 11వ అధ్యాయము 1వ వచనము. తొమ్మిదవదిగా వారు మాంసమును అడిగినప్పుడు. సంఖ్యాకాండము 11వ అధ్యాయము 4, 33 వచనములు. పదవదిగా వారు కనానులోకి వెళ్ళడానికి నిరాకరించినప్పుడు. సంఖ్యాకాండము 13వ అధ్యాయము. దేవుడు వారికి 9 తరుణాలను ఇచ్చెను. ఈ రోజున అనేక విశ్వాసులు చేసినట్లే వారు ఆయన క్షమాపణను లెక్క చేయలేదు. 9వ తరుణము వారి చివరి తరుణమని వారు గ్రహించలేదు. దేవుని సహనము అక్కడితో ఆగిపోయింది. వారు 10వసారి తిరుగుబాటు చేసినప్పుడు శిక్షింపబడిరి. వారు తన శిక్షను వినినప్పుడు పశ్చాత్తాపపడి మరొక తరుణము కోసం అడిగారు. కానీ అప్పటికి చాలా ఆలస్యము అయిపోయింది. సంఖ్యాకాండము 14వ అధ్యాయము 39 నుంచి 45 వచనములు గమనించండి. జయ జీవితంలోనికి ప్రవేశించే అవకాశాలు నిరంతరము అందుబాటులో ఉండవని అనేక విశ్వాసులు ఒక రోజున తప్పకుండా తెలుసుకుంటారు. ప్రియ స్నేహితులారా, మనము దేవునిపై తిరుగుబాటు చేయకూడదు. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.